రమా ఏకాదశి కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి రమా ఏకాదశి. ఇది దీపావళికి కొంచెం ముందు వస్తుందన్నమాట. దీని యొక్క కథ ఏంటంటే, మన పురాణాల్లో కృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజుకు అన్ని రకాల ఏకాదశుల గురించి చెప్తూ ఉంటారన్నమాట. అందులో ఇది కూడా ఒకటి. ఇందులో సారాంశం ఏమంటే, కథ యొక్క సారాంశము, పూర్వకాలంలో ముచుకుందుడు అనేటువంటి గొప్ప ధర్మపరుడైనటువంటి రాజు ఉండేవాడు. ఆయన ప్రజలందరినీ కూడా ఎంతో ధర్మంగా పరిపాలిస్తూ తన కన్నబిడ్డలాగా పరిపాలించేవాడు. ఆయన విష్ణు భగవానుడికి పరమ భక్తుడు అనమాట ఇతను. అందువల్ల ఈయన ఏకాదశి వ్రతాన్ని పర్ఫెక్ట్గా ఫాలో అవుతాడు. ఆయన ఫాలో కావడమే కాకుండా తన కుటుంబ సభ్యుల నుంచి రాజ్యంలో ఉండే ప్రజలందరూ దగ్గర కూడా ఆ ఏకాదశిని తప్పనిసరిగా పాటించేటట్లు చేస్తూ ఉంటాడు అనమాట ఇతను. అది చాలా కఠినంగా పాటి నియమాలు పెట్టేస్తాడు అనమాట. ఎవరే కానీ దాన్ని పాటించకుండా ఉంటే ఒప్పుకోడు అనమాట. రూల్ పాస్ చేస్తారు, ప్రతి ఒక్కరు కూడా ఏకాదశిని ఫాలో కావాల్సిందే అట్ట పెట్టేవాడు అనమాట ఇతను. ఈ రాజుకు చంద్రభాగ అనేటువంటి కుమార్తె ఉంది. ఈ చంద్రభాగను శోభనుడు అనేటువంటి రాకుమారుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. వీళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఒకసారి ఈ శోభనుడు తన మామగారైనటువంటి ముచుకుందుడి యొక్క రాజ్యానికి వస్తాడు తన భార్యతో కలిసి. అయితే అప్పుడు ఈ రమా ఏకాదశి వస్తుందన్నమాట. ఆ టైంలో ఈయన చాలా స్ట్రిక్ట్ కదా, ప్రతి ఒక్కరూ కంపల్సరీ పాటించి తీరాల్సిందే. కాబట్టి ఈమె భయపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ శోభనుడు ఆకలికి తట్టుకోలేడు. కొందరికి ఆకలికి తట్టుకోలేరు అనమాట. కానీ ఎవరు ఎంత తట్టుకున్నా తట్టుకోకపోయినా ప్రతి ఒక్కరూ కూడా పాటించి తీరాల్సిందే రాజాజ్ఞ ప్రకారం. అప్పుడు ఈయన ఆకలి తట్టుకోలేడే ఎలా అని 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 ఈమె బాధపడుతూ ఉంటే ఈ శోభనుడు ఏమంటాడంటే, ఏం కాదు, ఇంతమంది ఫాలో అయ్యేటప్పుడు నేను కూడా ఎందుకు ఫాలో గాను, ఈ పూటకు ఎట్లో కట్ట నేను నిగ్రహించుకొని నేను ఏకాదశి వ్రతం పాటిస్తాను అంటాడు. అయితే ఇతను శరీరం తట్టుకోలేదు, చాలా వీక్గా అయిపోతుంది. ఒక రోజంతా ఉండేది ఉండేటప్పటికి పాపం నెక్స్ట్ ద్వాదశి వచ్చే లోపలనే ఆకలికి తట్టుకోలేక ఆయన శరీరం వదిలేస్తాడు. ముచుకుందుడు చంద్రభాగ చాలా బాధపడతారు. తన అల్లుడికి దహన సంస్కారాలన్నీ చేసిన తర్వాత తన కుమార్తెను ఓదారుస్తాడు. తర్వాత ఈయన అంత ఏకాదశిని శరీరం పడిపోతా ఉన్నా కూడా తట్టుకొని ఆయన అతను అంటే బ్రేక్ చేయకుండానే ఉపవాసం ఉన్నాడు కదా, ఆ ఉపవాసంలోనే శరీరం వదిలేశాడు కదా. కాబట్టి ఈయనకు గొప్ప సద్గతి కలుగుతుందన్నమాట. అది ఎంత గొప్ప ఫలితం అంటే, మందరాచల పర్వతం పైన దేవతల నగరంతో సమానమైనటువంటి ఒక దివ్యమైనటువంటి అత్యంత సుందరమైనటువంటి రాజ్యానికి రాజుగా అయ్యేటువంటి భాగ్యం కలుగుతుందన్నమాట. దానికి చాలా గొప్పది అనమాట అది. అయితే అక్కడ ఒక చిన్న పరిస్థితి ఏంటంటే ఆ రాజ్యము విపరీతమైన ఆటుపోట్లకు ఇబ్బందులకు గురవుతూ ఉంది, స్థిరత్వం లేకుండా ఉందన్నమాట. అదే సమయంలో ఈ ముచికుందుడి యొక్క రాజ్యంలో ఒక బ్రాహ్మణుడు అనేక దేశాల్లో పర్యటన చేస్తూ చేస్తూ ఒకసారి ఈ శోభనుడు ఉండేటువంటి రాజ్యానికి వస్తాడు. అతను చూసిన వెంటనే గుర్తుపడతాడు. ఇద్దరు ఒకరినొకరు గుర్తుపట్టుకొని అప్పుడు ఇది ఇద్దరు ఆలింగనం చేసుకుని ఎట్లా ఉన్నారు మన దేశంలో ఉండేవాళ్ళు ప్రజలందరూ అన్నప్పుడు ఆమె ఈ మాదిరిగా బాధపడుతూ ఉండేది. అంటే నాకు కూడా ఇక్కడ ఎక్కువ నేను చేసుకునే పుణ్యఫలం వల్ల నాకు ఈ రాజ్యం దక్కింది, అయితే ఇది స్థిరత్వం లేకుండా ఉండదు, మా ఆవిడకి ఈ విషయాలన్నీ చెప్పు, ఆమె ఎక్కువ ఏకాదశి వ్రతాలు లాంటి గొప్ప పుణ్యాలన్నీ కార్యాలు చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ పుణ్యఫలాన్ని కానీ దారబోసిందంటే ఈ రాజ్యం స్థిరత్వాన్ని పొందుతుంది అని అనేసి సందేశాన్ని పంపుతాడు. తర్వాత ఆ బ్రాహ్మణుడు వచ్చి రాజకుమార్తె అయినటువంటి చంద్రభాగకు విషయాలన్నీ చెప్తాడు. మీ భర్త ఇక్కడ చనిపోయిన తర్వాత మందరాచల పర్వతం పైన గొప్ప సుందరమైనటువంటి ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి అధిపతిగా ఉన్నాడు, అయితే అతనికి రాజ్యం స్థిరత్వం లేకుండా ఇబ్బంది పడుతున్నాడు, మీ యొక్క పుణ్యఫలాన్ని ఆయనకు దారపోసినట్లయితే రాజ్యం స్థిరత్వం వస్తుందని అని చెప్పినాడు అని చెప్తానే వెంటనే చంద్రబాబు కూడా అతనితో కలిసి రాజ్యానికి వెళ్తుంది, భర్తను గుర్తుపడుతుంది. ఇద్దరు ఎంతో ఆనందపడతారు. అప్పుడు తను చేసినటువంటి వ్రత ఫలాలన్నీ కూడా భర్తకు దారపోస్తుంది. అప్పుడు ఆమె పుణ్య ఫలం వల్ల ఆ రాజ్యం అంతా స్థిరత్వం పొందడమే కాకుండా ఆమెకు కూడా దివ్యమైనటువంటి దేహం వస్తుంది. ఎందుకంటే వయసులో తేడా ఉంది కదా, మళ్ళీ అతను ఇక్కడ చనిపోయి మళ్ళీ ఇంకో చోట పుట్టి పెద్దోడయ్యాడు, ఈమె ఇంకా ముసలామె అయిపోయి ఉంటుంది కదా, కొంచెం ఏజ్డ్ అయి ఉంటుంది కదా, ఆమె కూడా దివ్య దేహం వస్తుంది. ఇద్దరు కూడా నవయమనంతో ఉంటూ చాలా కాలము కలిసి జీవించిన తర్వాత ప్రతి ఏకాదశిని వీళ్ళు ఎంతో తప్పనిసరిగా భక్తి శ్రద్ధలతో మళ్ళీ పాటించడం వల్ల ఇద్దరు కూడా వైకుంఠ లోకాలకు చేరతారు. ఈ కథనంతా కూడా కృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్పి ఏం చెప్తున్నాడంటే, ధర్మరాజా, ఈ ఏకాదశిని ఎవరైతే శ్రద్ధగా పాటిస్తారో, ఎవరైతే శ్రద్ధగా ఈ ఏకాదశి కథను శ్రద్ధగా వింటారో, అందరి దగ్గర ఏకాదశిని పాటింపజేస్తారో వాళ్ళందరికీ కూడా వేయి అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితాన్ని పొందడమే కాకుండా అంత్యంగా వైకుంఠ ప్రాప్తిని కూడా కలుగు పొందుతారు అనేసి భగవంతుడు చెప్తాడు. కాబట్టి మనము కూడా ఈ ఏకాదశిని ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పాటించి భగవంతుని యొక్క కృపకు పాత్రులవుదాం. మనం పాటిద్దాం, చుట్టుపక్కల అందరినీ కూడా పాటించేటట్లు మన వంతు మనం ప్రయత్నం చేద్దాం. అందరికీ కూడా భగవంతుని యొక్క కృప అపారంగా ఉండాలని మనం భగవంతుని ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మహామంత్రి కీ జై. రమా ఏకాదశి కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.